ఆ రోజు దేవుడు మోషేకి మూడు సూచక్రియలు ఇచ్చాడు. ఏం చెప్పండి అవి? కర్రని నేల మీద పడేస్తే సర్పంగా మారిపోతుంది. తర్వాత తన కుడి చేతిని తీసుకుని ఇలా చెస్ట్ మీద పెట్టుకుంటే, ఇలా చెస్ట్ మీద పెట్టుకుని ఇలా తీసేస్తే కుష్ఠరోగం వచ్చేస్తుంది. మరలా ఒకసారి ఇలా పెట్టుకుని ఇలా తీసేస్తే మామూలు చేయగా మారిపోద్ది. ఇది రెండోది. మూడోది, ఆ ఏటిలో, ఆ నదిలో ఉన్నటువంటి కొన్ని నీళ్లు తీసుకుని ఆ గుట్ట మీద పోస్తే అవి రక్తంగా మారిపోతాయి. ఈ మూడు సూచక్రియలు ఇచ్చాడు. ఈ మూడు సూచక్రియల వెనుక దేవుని సంకల్పం, దేవుని ఉద్దేశం ఎప్పుడైనా గమనించారా? ఆ మూడు ఎందుకు చేయాలి దేవుడు? కర్రను పడేస్తే పాముగా మారేలాగానే ఎందుకు చేయాలి? మోషే, నువ్వు గొర్రె పిల్లని తీసుకురా, ఇది ఇక్కడ పెట్టు, తోక పట్టుకో, సింహం అయిపోద్ది. లేకపోతే ఇదిగో మరలా పట్టుకో, మరలా గొర్రె పిల్ల అయిపోద్ది అని చెప్పొచ్చు కదా. ఇంకా ఏదైనా చేయొచ్చు కదా. పాముని ఎందుకు సూచక్రియగా చూపించాడు? కుష్ఠరోగాన్ని ఎందుకు సూచక్రియగా చూపించాడు? రక్తముగా మారిపోవడం, నీళ్లు రక్తంగా మారిపోవడాన్ని ఎందుకు సూచక్రియగా చూపించాడు? ఈ రాత్రి మనం తెలుసుకోవాలి. కొన్ని నిమిషాలు దీనికోసం కేటాయిస్తే ప్రేమ దేవుని వారలారా, ఆ రోజుల్లో ఐగుప్తీయుల ఆరాధ్య దైవాల్లో ఒకటి సర్పం. మీరు గమనిస్తే ఐగుప్తీయుల యొక్క ఆ శిరస్త్రాణం, హెల్మెట్స్ పైన, అలాగే వారు ధరించుకునేటువంటి కిరీటాల పైన ఒక సర్పం గుర్తుంటుంది. మీరు గమనిస్తే ఒక సర్పం గుర్తు. ఏంటి దీని గుర్తు అని అంటే, ఆ రోజుల్లో ఐగుప్తీయులు, ఇదిగో మేము నమ్ముతున్నట్టు అనేక దేవతల్లో ఈ సర్పం, ఈ ఈ సర్పమే మాకు అధికారాన్ని ఇచ్చింది. ఇదిగో మేము ఈరోజు ఎంత అధికారాన్ని చలాయిస్తున్నామనంటే ఇదిగో మా దేవత, మా సర్పం, ఇదిగో ఈ యొక్క అధికారానికి గుర్తు అన్నట్టుగా వాళ్ళు ఆ సర్పాన్ని ధరించేవారు. చాలా జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు మోషే వెళ్ళి తన కర్రను ఆ నేల మీద పడేస్తే సర్పంగా మారినప్పుడు ఎంతటి మూర్ఖులైన ఆలోచించాల్సిందే. అరే, మాకు శక్తికి, మా యొక్క అధికారానికి గుర్తుగా మేము ఉపయోగిస్తున్నటువంటి ఈ సర్పమా మోషే చేతిలో కీలుబొమ్మలా కనబడుతుందేంటి? మోషే తోకపట్టుకుని ఆడించేదిగా కనబడుతుందేంటి? అంటే మేము నమ్మిన వాటికంటే కంటే దేవుడు గొప్పవాడు, మోషే నమ్మిన దేవుడు గొప్పవాడని వాళ్ళు ఆలోచించాలి అని అంటే, సింహం అయితే వాళ్ళకి అర్థం కాదు, లేదా ఏదైనా చిరుతపులు లాంటిది అయితే వాళ్ళకి అర్థం కాదు. వారి కిరీటాల్లో ఉన్నటువంటిది వాళ్ళకి చెప్పండి పాఠంగా ఉండాలి. సరే, దేవుని యొక్క ఆలోచన. ఇక రెండవది రెండవది ఎందుకంటే కర్ర సర్పంగా మారడానికి కారణం ఏంటో మనం చూసాం. రెండవది, ఇదిగో.